ఇప్పటికే చిప్స్ చూస్తే మీకు అర్థమై ఉంటది కదా, బయట ఎక్కడో చూసినట్లున్నది కదా, అలాంటివే ఇప్పుడు మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. అవి ఎలాంటి చిప్స్ ఇప్పుడు మీకు కూడా చూపిస్తా. కేరళ సైడ్ ఎక్కువ దొరుకుతాయి కదా, అవే Banana chips అంటాం కదా, పచ్చి అరటికాయలతో చేస్తారు. ముందుగా అయితే పచ్చి అరటికాయలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఒక్కొక్కటి సింగిల్ గా కట్ చేసేసి మంచిగా నీళ్ళలో కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మా క్యాంపులో అయితే చెట్టు ఉన్నది కాబట్టి ఫ్రీగానే తీసుకొచ్చిన అరటికాయలు. ముందుగా కొన్ని నీళ్ళలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ అరటికాయల పైన పొట్టు తీసేసి ఆ పసుపు నీళ్ళు వేసిన పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, అందులో వేయాలన్నమాట. ఎందుకంటే నల్లగా కాకుండా ఉంటాయి అరటికాయలు. పసుపు నీళ్ళలో వేసినాం కదా అరటికాయలను, వాటిని తడి లేకుండా తుడుచుకొని ఈ విధంగా నూనెలో స్లైడ్ చేసుకోవాలన్నమాట. ఈ Banana chips అనేది ఎల్లో కలర్ రావడానికి ఏం చేస్తారంటే ఒక డొప్ప గిన్నెలో కొంచెం పసుపు కొంచెం వేసేసి ఆ నీళ్లను ఆ ఆయిల్లో జీలకరిస్తారనమాట. కానీ అలా చేయొద్దు, ఎందుకంటే నూనె పైన జిత్తే అవకాశం ఉంటది కాబట్టి చాలా మంది అలా చేస్తారు. అలా చేయకున్నా సరే ఇలాగే క్రిస్పీగా వస్తాయి, చాలా బాగా వస్తాయి తెలుసా. ఈ చిప్స్ అయితే ఎక్కువ కేరళలో చేస్తారు. కేరళ తమిళనాడు సైడ్ అయితే దొరుకుతాయి. కేరళ వాళ్ళు అయితేనేమో కొబ్బరి నూనెలో దేవుతారు, అవి అంతా కొద్దిగా బాగా అనిపించదు తింటే కూడా. మనం మన ఈ సన్ఫ్లవర్ ఆయిల్లో చేసుకున్నాం అనుకో చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, పక్కన వస్తది. అరటికాయలు అయితే ఫ్రీగా దొరికినాయి అని చెప్పేసి పెద్ద గిన్నె తీసుకొచ్చిన, కానీ తీరా లాస్ట్ మొత్తం అయిపోయినాక తెలిసింది నూనె మాత్రం బాగా గుంజింది. కానీ స్నాక్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. Banana chips అంటాం కదా, చూడడానికి కూడా బాగున్నాయి, క్రిస్పీగా వచ్చినాయి. అట్లా ఆయిల్లో పెట్టినాం అనుకో కొద్దిగా స్మూత్ గా వస్తుంది అనమాట. మిషన్ పైన ఆ జలుగురు జలుగురు అనేది ఉండదు అనమాట. ఈ చిప్స్ దేవేటప్పుడే అందులోనే కొంచెం మనము సాల్ట్ వాటర్ పోసినాం అనుకో, ఉప్పు నీళ్ళు చల్లినాం అనుకో, ఆ చిప్స్ కూడా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇంకేందంటే అవి ఉప్పు ఉప్పు ఉంటాయి అనమాట. తర్వాత మనం సాల్ట్ కలపని అవసరం లేదన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. బట్ నూనె జిత్తుతుంది కాబట్టి మనం మొత్తం అయిపోయినాక అలాగే సపరేట్ కలుపుకున్నాం అనుకో అది సేఫ్ అన్నమాట. Banana chips చేయడం మాత్రం చాలా సింపుల్ గా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి సౌండ్ ఏ విధంగా వస్తుందో, మంచిగా క్రిస్పీగా వచ్చినాయి కదా, గలగల సౌండ్ వస్తున్నాయి కదా. ఇక్కడ కొన్ని చిప్స్ నల్లుప్పు కలిపిన పిల్లల కోసం అని చెప్పేసి తింటారు కదా, అదే ఎక్కువ కలిపిన. కొన్ని అయితే కారం కలిపి పెట్టేసిన. కావాలంటే మీరు చాట్ మసాలా కూడా కలుపుకోవచ్చు. మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.